Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సొంత స్థలం కలిగి ఉంటే వారు ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సాయం అయితే చేస్తూ ఉంది. మరి తాజాగా మనకు ఇప్పటికే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాక మనకు ఇంటి నిర్మాణాలు చేస్తున్న వారికి పైసలు రాలేదని చెప్పి చాలామంది చెప్పారు. మరి వారికి అలాగే మనకు కొన్ని నిబంధనలు కూడా తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి వారికి అలాగే మనకు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా గతంలో మనకు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేశారు ఈ ఇందిరమ్మ ఇండ్ల ఎల్ వన్కు సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కూడా. మరి అలాగే మనకు ఎల్ టూకి సంబంధించి సొంత ఇల్లు మరి స్థలం లేనటువంటి వారు, అద్దె ఇంట్లో కాపురం ఉంటున్నటువంటి వారికి ఎల్ టూ లిస్ట్ కింద డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించినటువంటి లబ్ధిదారుల కోసం మరొక కీలక ప్రకటన చేయడం జరిగింది. మనం గతంలో కూడా చెప్పుకున్నాం. మరి ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు మన తెలంగాణ ప్రభుత్వం మనకు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఎల్ టూ లబ్ధిదారులకు కూడా ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి ఆమోదం తెలిపి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసే అవకాశం ఉందని చెప్పి గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. మరి తాజాగా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులు చాలామంది ఉన్నారు. మరికొంతమందికి లిస్టులో పేర్లు వచ్చినా కానీ ఇల్లు కట్టుకోవడానికి పైసలు లేక ఆగిపోవడం జరిగింది. మరి అటువంటి వారికి వీళ్ళందరికీ కూడా తాజా సమాచారాన్ని నేను తెలియజేస్తాను. ఎందుకంటే నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఒక్కసారి మీకు ఏ ప్రభుత్వంలో అయినా కానివ్వండి, మీకు మీ పేరు మీద ఇల్లు వచ్చిందనుకోండి, ఆ ఇల్లు కనుక మీరు నిర్మించుకోకపోయినా కూడా ఆన్లైన్లో మీ పేరు అలాగే చూపిస్తూ ఉంటుంది. మీ ఆధార్ కార్డు వివరాలు ఎంటర్ చేస్తే ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం వచ్చినా సరే మీ ఆధార్ వివరాలు కనుక ఎంటర్ చేస్తే మీకు పలానా గవర్నమెంట్ టైంలో మీకు ఇందిరమ్మ ఇల్లు కింద మీకు ఇల్లు ఇచ్చారని చెప్పి చూపిస్తుంది. మరి మీరు ఇప్పుడు కట్టుకోవడము లేదు, అలాగే అక్కడ ఇల్లు వచ్చిందని చూపిస్తుంది. మళ్ళీ వేరే ఇంకొకసారి తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఇల్లు, మరి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా మీ పేరు మీద ఇల్లు మంజూరైతే వెంటనే కూడా నిర్మాణాన్ని మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేస్తేనే మీకు ఇందిరమ్మ ఇల్లు వల్ల మీకు అవకాశం ఉంటుందన్నమాట. మరి ఎవరు కూడా లబ్ధిదారులు ఈ విషయాన్ని గుర్తించకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా నేను కంప్లీట్గా మీకు వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియో కింద ఈ విధంగా ఉంటుంది, దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందడానికి వారికి కూడా అవకాశం కల్పించిన వారు అవుతారు. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఎవ్వరు కూడా లేట్ చేయకుండా మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఈ విధంగా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం అనేక అప్డేట్స్ను తీసుకొస్తూ అనేక విధాలుగా కూడా రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదని చెప్పి ప్రభుత్వం గుర్తించి దాదాపు ఈ గవర్నమెంట్ ముగిసేలోపు ఒక ఇరవై లక్షల ఇండ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా తొలి విడత కింద ఎల్ వన్ వారికి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇప్పటికే తొలి విడత, రెండో విడత ఇండ్లను ఇచ్చారు. మరి ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ కింద ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు సొంత స్థలం కలిగి ఉండి మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీకు ఖచ్చితంగా కొన్ని రూల్స్ అనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీ ఇల్లు మంజూరైంది. మరి తాజాగా మంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే కనుక ఎవరైతే ఈ ఒకటో తారీఖు లోపు ఇంటి నిర్మాణాన్ని కనుక ప్రారంభించుకుంటే మీ ఇంటి పట్టా అనేది రద్దు చేస్తాం, మీ ఇల్లు అనేది రద్దు చేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే మన కోసమే. ఎందుకంటే నేను ముందుగా చెప్పినట్లు ఈ ఇల్లు ఒకసారి మీ పేరు మీద అయింది అనుకోండి, తర్వాత మీకు క్యాన్సిల్ చేసినా ఏం చేసినా కానీ మీకు ఆన్లైన్లో చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడంతా కూడా ఆన్లైన్ సిస్టమ్. ఆన్లైన్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు పలానా టైంలో ఇందిరమ్మ ఇల్లు కింద మీకు లిస్ట్లో పేరు వచ్చేస్తుంది, అక్కడ ఇల్లు ఇచ్చామని చూపించేస్తుంది. తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మీకు ఇక్కడ ఇల్లు రావడానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి మీరు ఏం చేయాలి? ఇప్పుడు ఇల్లు వచ్చింది, మంత్రి గారు కూడా అదే చెప్తున్నారు, మీరు ఆగస్టు ఒకటిలోపు ఇంటి నిర్మాణాలను ప్రారంభించండి, లేకపోతే మీ ఇల్లు రద్దు అయిపోతుంది, మీకు క్యాన్సిల్ చేసేస్తామని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ఉంది కాబట్టి పరిస్థితి. ప్రభుత్వం కూడా మనకు ప్రభుత్వం తరపున డ్వాక్రా సంఘాల తరపున ఒక లక్ష రూపాయలను కూడా ఇస్తున్నామని చెప్పారు లోన్ రూపంలో. మరి ఈ లక్ష రూపాయలతో మీరు మొదలు పెడితే తర్వాత మీరు ఏమంటే మనకు లోన్ మళ్ళీ బేస్మెంట్ పూర్తయిన వెంటనే లక్ష రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. మరి ఆ లక్ష రూపాయలు మళ్ళీ కట్టేయచ్చు మీరు అక్కడ. మరి ఇట్లా ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది కాబట్టి ఎవరు కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ లబ్ధిని మీరు పొందండి. ఖచ్చితంగా ఈ ఇల్లు అనేది నిర్మాణాన్ని మొదలు పెట్టండి. ఒకవేళ మీరు ఇంటి నిర్మాణాన్ని కనుక మొదలు పెట్టకపోతే మనకు వచ్చే నష్టాలు చాలా ఉంటాయి. మరి కాబట్టి ఈ విధంగా ఒకసారి గుర్తుంచుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీరు లబ్ధిదారులు అవ్వండి. మరి దీంతో పాటుగా ఇప్పటికే ఎల్ వన్కు సెలెక్ట్ అయ్యి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పటికే ఇల్లు నిర్మించుకుంటున్న వారికి సక్రమంగా బిల్లులు అందాలి అంటే ఖచ్చితంగా నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు మాత్రమే మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాల్సి ఉంటుంది. మరి ఇట్లా నిర్మించుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు రాష్ట్ర ప్రభుత్వం టైం టు టైం మీరు బేస్మెంట్ పూర్తి చేస్తే లక్ష రూపాయలు ఇస్తారు, గోడలు కడితే లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు, మరి బే మనకు స్లాబ్ వేసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు, ఇల్లు నిర్మాణం పూర్తయిపోతే మనకు లక్ష రూపాయలు ఇస్తారు. ఇట్లా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను పంపిణీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం మనకు లబ్ధిదారులకు మేలు చేస్తుందన్నమాట. ఇప్పటికే ఎల్ వన్కు సెలెక్ట్ అయ్యి ఎల్ వన్లో ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా మనకు ఇంటి నిర్మాణాలు చేసుకుంటూ ఉన్నారు. మరి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మీ పేరు మీద కనుక ఇల్లు మంజూరు అయింటే తప్పకుండా మీరు ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టండి. ఇంటి నిర్మాణాన్ని మొదలుపెట్టి ఈ బిల్లులు అయితే సకాలంలో ప్రభుత్వం నుంచి తీసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే మనకు చివరిలో ఎన్నికల టైంలో మొదలు పెడతారు, అప్పుడు సరిగ్గా బిల్లులు రావు, ప్రభుత్వం డబ్బులు వేయదు, మరి అట్లా ఇబ్బంది ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఇప్పుడే మీరు తొందరపడి ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి పొందండి. మీకు ఎల్ వన్ కింద ఇప్పటికే సెలెక్ట్ అయిన వారంతా కూడా ఇళ్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక మూడో విడత ఇండ్లను కూడా పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మూడో విడత కింద ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా మీకు మరింత మేలు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ఎల్ వన్ కింద సెలెక్ట్ అయ్యే వారంతా కూడా ఇండ్లను తప్పకుండా నిర్మించుకోవాలి. ఒకవేళ మీరు నిర్మించుకోకపోతే మళ్ళీ కూడా మీకు భవిష్యత్తులో ఇల్లు వచ్చే అవకాశం చాలా తక్కువ అవకాశం ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎల్లుండి జరిగేటువంటి అంటే రేపు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది గతంలో. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకానికి సంబంధించి మనకు లబ్ధిదారులంతా కూడా అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇట్లా అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎల్ టూ లబ్ధిదారులందరికీ కూడా ఇప్పటి వరకు కూడా డబుల్ ఇండ్లను పంపిణీ చేయలేదు. మరి ఇప్పటి వరకు డబుల్ ఇండ్లను పంపిణీ చేయకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయకపోవడానికి ఎక్కువ శాతం ఇండ్ల నిర్మాణాలు జరగలేదు. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండ్లు మాత్రమే నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అంతేగాని మనకి ఇక్కడ ఏమైందంటే కొత్తగా ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్నటువంటి అప్డేట్స్ ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఈ యొక్క డబుల్ ఇండ్లను ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్పి మాత్రమే ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి గుర్తించి దాని ప్రకారం ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసిందనమాట. ఇప్పటికే మనకు డబుల్ ఇండ్ల జాబితా అనేది గుర్తించేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ఏర్పాట్లు అయితే చేసింది. తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి డబుల్ ఇండ్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని ముందుగా ఎక్కడి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలి, ఎవరికి పంపిణీ చేయాలనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరుగుతుంది. మీరు అప్పట్లోపు ఏం చేస్తారంటే మీరు ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేరు కనుక ఉంటేనే మీకు ఇక్కడ ఎల్ వన్కి సెలెక్ట్ అయ్యారా, ఎల్ టూకి సెలెక్ట్ అయ్యారా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా, సొంత స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇల్లు వస్తుందా అని చెప్పి మీరు తెలుసుకోవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేసి తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీకు మరింత సమాచారాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.